హాయ్ అండి, ఇది Vizag లో కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ అండి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మామూలుగా గ్లాస్ బ్రిడ్జ్ అనేది ఎక్స్పీరియన్స్ అనేది చాలా చాలా బాగుంది. అందుకని చెప్పేసి ఎంతమంది ఉన్నా సరే మేము లైన్లో నుంచి నేను గ్లాస్ బ్రిడ్జ్ చూడాలని చెప్పేసి వన్ అవర్ పట్టిందండి మాకు లైన్లో నుంచుని గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడానికి. ఎక్స్పీరియన్స్ అనేది చాలా చాలా బాగుంది. టికెట్ ఏంటంటే త్రీ హండ్రెడ్ తీసుకున్నారండి. మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి మా వాళ్ళకి కూడా త్రీ హండ్రెడే పడింది. సరే ఇక్కడ వరకు వచ్చి ఎలాంటివి చూడాలి కాబట్టి మేము ఖచ్చితంగా లైన్లో ఉండి చూసి చూసామండి. ఖచ్చితంగా చూడాలి అనిపించింది. అందుకని చెప్పేసి ముందు నుంచే ఎప్పటి నుంచో మేము వెళ్ళక ముందు నుంచే మా హస్బెండ్తో చెప్తున్నాను, గ్లాస్ బ్రిడ్జి బాగుంటుందంట వెళ్దాం వెళ్దామని. వెళ్ళాక డెఫినెట్గా వెళ్దాము అని చెప్పారు ఆయన కూడా. అందుకని చెప్పేసి లైన్లో ఉండి మరీ వెయిట్ చేసి మరీ గ్లాస్ బ్రిడ్జికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత వెళ్దాము వెళ్దాము అనేసి అనుకున్నాము. దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే నాకు చాలా చాలా భయం వేసింది. అంటే ఏంటంటే పైన ఉన్నట్టుంది బాగా. పైగా ఏంటంటే బ్యాచ్కి వచ్చేసి థర్టీ నెంబర్స్ అలౌ చేస్తున్నారండి. తర్వాత ఏంటంటే ఐదు నిమిషాలు ఇస్తున్నారు మనకి టైము. ముప్పై మందిని ముప్పై మందిని పంపిస్తున్నారు. మనకేంటంటే టైం అనేది సెట్ ఆల్రెడీ వాళ్ళు టైం సెట్ చేస్తారు. ఆ అలారం మోగిన తర్వాత మనకి ఐదు నిమిషాలు అయిపోయిందని చెప్తారు. బ్యాచ్కి వచ్చేసి ముప్పై మందినేనండి. ఐదు నిమిషాలు టైం పెడతారు. అక్కడ నుంచి ఫోటోలు కానీ వీడియోలు కానీ ఇంకా మన ఇష్టం అండి. నిదానంగా నడవాలి కొంచెం, అంటే పరిగెత్తుకుంటా కాకుండా కొంచెం నిదానంగా నడవాలి. ఏంటంటే మనకు కూడా కొంచెం భయం వేస్తుందిలే అండి. చాలా పైకి ఉందండి, మొత్తం వ్యూ అంతా చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఎలా కనిపిస్తుందో కానండి, చూసినప్పుడైతే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ నుంచి ఇంకా ఫోటోలు కానీ వీడియోలు కానీ తర్వాత లొకేషన్ చూసి చాలా బాగుంది. నాకైతే ఫస్ట్లో మధ్యలో ఆగిపోయానండి, నాకు భయమేసింది. నాకు దగ్గరకు వచ్చేసరికి నన్ను చెర్రీ తీసుకెళ్ళాడు. నాకు చాలా చాలా భయమేసింది వెళ్ళడానికి. ఎందుకో దగ్గరకు వచ్చేసరికి నాకు పడిపోతామేమో అన్న ఫీలింగ్ కలిగింది. అందుకని చెప్పేసి నేను వెళ్ళడానికి కూడా చాలాసేపు ఆలోచించాను. కానీ ఎక్స్పీరియన్స్ అన్నది చాలా చాలా బాగుందండి. మీరు కానీ Vizag వెళ్ళినప్పుడు ఈ కైలాసగిరి దగ్గర డెఫినెట్గా గ్లాస్ బ్రిడ్జి అనేసరికి వెళ్ళండి. ఎక్స్పీరియన్స్ అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మేము మా పిల్లలు మా హస్బెండ్ ఈ చెర్రీ మేము వెళ్ళామండి. చూసారు కదా, చెర్రీ చేయి పట్టుకుని తీసుకొస్తున్నాడు. నాకు చాలా భయమేసింది. మా హస్బెండ్ కూడా అక్కడి వరకు వచ్చి మళ్ళీ ఎందుకు భయపడుతున్నావు అంటున్నారు. నాకైతే ఇది బాగుంది. ఇక్కడే కాదండి, మొత్తం అన్నీ మేము చూసాము. తర్వాత మనకు అరకులో కూడా చాలా వీడియోస్ నేను తీసాను. చాలా వీడియోస్ కూడా నేను మీకు పెట్టాను. మేము ఏదన్నా టూర్ వచ్చినప్పుడు దగ్గరలో ఏమున్నాయా అన్నది చూడడం కంపల్సరీ చూడాలండి. ఎందుకంటే అంత దూరం వెళ్ళినప్పుడు కొన్నే చూడలేం కాబట్టి అన్నీ చూడాలన్నది నా ఉద్దేశం అండి. అందుకని చెప్పేసి మేము అన్నీ చూసాము ఓపికగానే.
కొన్ని కొన్ని చూడలేదండి. ఏంటంటే టైం సెట్ అవ్వక, టైం కుదరక కొన్ని కొన్ని చూడలేదు. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అవి కూడా కవర్ చేద్దాము అనుకున్నాము. తర్వాత ఏంటంటే ఇది టికెట్ దగ్గర నుంచుని టికెట్ తీసుకోవాలా లేదా అన్నది ఆలోచించాము. తర్వాత ఆలోచించి తీసుకుందాం అనేసరికి లైన్ చూశారు కదండి, మేము ఆ లైన్ ఉన్నా పర్లేదు వెయిట్ చేసి తీసుకుందామని చెప్పేసి వెయిట్ చేసి తీసుకున్నాము. తర్వాత అయిపోయిన తర్వాత ఇదేంటంటే మేము లోపలికి వెళ్ళాము, చూసాము. ఇవి కూడా ఏంటంటే ఇక్కడ అన్నీ చూడడానికి చాలా చాలా బాగున్నాయి. అంటే ఎప్పుడు వెళ్ళిన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ట్రైన్ ఉందండి. ముందు ట్రైను వెళ్ళేదంట, ఇప్పుడు వెళ్ళాలి వెళ్తుందో లేదా అన్నది మేమైతే కనుక్కోలేదు. వెళ్ళట్లేదు అని అనుకున్నాను. అంటే మామూలుగా నేను అనుకున్నాను పాడైపోయింది ట్రైను వెళ్ళట్లేదు అని నాకు అనిపించింది. అందుకని చెప్పేసి చూస్తున్నారు కదా మా పిల్లలు, సరే వెళ్ళి లోపల కూర్చోబెడదామని చెప్పేసి లోపల కూర్చున్నారు. నాకు ఇవన్నీ చూసిన తర్వాత ట్రైన్ వెళ్ళట్లేదు అని అనిపించింది, అంతే తప్ప మేమెవరినైతే కనుక్కోలేదు. చూసారు కదా మొత్తం అన్నీ. మేము వెళ్ళినప్పుడైతే అసలు ఖాళీ లేదండి, సెలవులు కాబట్టి జనాలు వస్తూనే ఉన్నారు. అసలు మేము వెళ్ళినప్పుడు ఖాళీ లేదు. మామూలుగానే ఎప్పుడు ఖాళీ ఉండదేమో నాకు తెలియదు, కానీ అయితే మేము వెళ్ళినప్పుడైతే అసలు ఖాళీ లేదు. సరే చూద్దాము, అన్నీ చూడాలి. Vizag వచ్చినప్పుడు మేము రెండు మూడు మిస్ అయిపోయామండి. పిల్లలు ఇది కూడా చేస్తా అన్నారు. ఫస్ట్ అయితే నాకైతే భయమేసింది. చూసారు కదా ఇక్కడ బజ్జీలును, తర్వాత అప్పడం, ఢిల్లీ అప్పడం అని ఉంటుంది, మీకు తెలిసిందే. అవి తీసుకున్నారండి మా వాళ్ళు, అవి తింటున్నారు. సరే అని చెప్పేసి పిల్లలకి తర్వాత ఈ తినేసిన తర్వాత ఇంకా ముందుకెళ్ళాము. తర్వాత మా వాళ్ళు గుర్రం ఎక్కుతావంటే వద్దు ఎక్కను మమ్మీ పడిపోతా అన్నారు. వాళ్ళైతే ఎక్కలేదు. తర్వాత మొత్తం అన్నీ నేను చూపిస్తున్నానండి ఒక్కోటి ఒక్కోటి, ఇంకా నిదానంగా వన్ బై వన్ ఒక్కోటి ఒక్కోటి చూద్దాము, నిదానంగా చూద్దాము. ఏది కంగారు పడకుండా నిదానంగా చూడాలండి. మనం వెళ్ళినప్పుడు మేము అలానే అనుకుంటాము, కంగారు కంగారుగా అయిపోతే ఏది మనం చూడలేము. అందుకని చెప్పేసి మేము అన్నీ కూడా నిదానంగానే చూస్తాము. ఇక్కడ రోపు సైకిలింగ్ కూడా ఉందండి. అదైతే మేము కొనుక్కోలేదు, అది కాదండి. ఇంకా చూడాల్సినవి మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సినవి చాలా చాలా ఉన్నాయి. మేమేమంటే టూ త్రీ అవర్సే ఉన్నాము. ఏంటంటే మాకు ఇంకా చాలా చూడాలి కాబట్టి మేము త్వరగా త్వరగా చూసేసాము. ఇక్కడ ఒక త్రీ అవర్స్ ఉన్నాము. ఇది రోప్ సైక్లింగ్కి టికెట్ అండి. ఇక్కడ చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ లైక్ అన్నది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ప్లీజ్ లైక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఎక్స్పీరియన్స్లు మీరు చేయాలంటే డెఫినెట్గా Vizag విజిట్ చేయండి.